నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
ఈ తోటకూరతో వెరైటీగా ఒక కొత్త రెసిపీ ట్రై చేద్దామని మేము అనుకున్నాము ఈరోజు. దానికోసం ముందు నీళ్ళని మంచిగా కాగపెట్టి అందులో ఒక 5 నిమిషాలు ఈ తోటకూరని ఉంచి తీసేసుకోవాలి. ఇది పూర్తిగా కొత్తగా మేము చేసిన ఎక్స్పెరిమెంట్ కాదు. ఒకసారి వాచ్ ఆఫ్ గారి వీడియోలో చూసాము. రీసెంట్గా ఇంకొక వీడియో కూడా చూడడంతో అనిపించింది, అరే ఇది చేద్దాము అని అనుకున్నాం కదా, ఇప్పటికైనా చేయాలి అని ఈరోజు ఇలా ఇలా వేడినీళ్ళలో ముంచి తీసిన ఆకుని మళ్ళీ చల్లారనివ్వాలి. వీడియో ముందులోనే చెప్తున్నాను, ఈ రెసిపీ మేము పూర్తిగా సఫలం కాలేకపోయాము. చిన్న ఫెయిల్యూర్స్ ఉన్నాయి. అయినా సరే కొత్తగా ఉంటుంది అని అనుకుంటేనే మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. అలా తోటకూరని ఒక 4 పచ్చిమిరపకాయలని కూడా మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాము. ఈ పేస్ట్లో ఇప్పుడు కాస్త శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. అయితే దీన్నంతా కూడా ఆవిరికి ఉడికిస్తాము. మేము ఇలాగే డోక్లా ప్లేట్లోనే కలుపుకొని అందులోనే స్టీమ్ కుక్ చేసుకున్నాం కాబట్టి ఇందులో లేదు డోక్లా ప్లేట్స్ అవైలబుల్ లేవు అని అనుకున్న వాళ్ళు ఒక మిక్సింగ్ బౌల్లో మిక్స్ చేసుకొని తర్వాత ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ శనగపిండి ఇంచుమించుగా 3 టేబుల్ స్పూన్ల శనగపిండి. ఇందులోనే కాస్త నూనె చుక్క వేసుకొని కలుపుకోవాలి. వీడియోలో ముందు మిస్ అయ్యాము, మీరు గమనిస్తే తర్వాత మేము ఆయిల్ వేస్తాము. చిన్న ఫెయిల్యూర్ జరిగింది ఈ రెసిపీలో అని చెప్పినా సరే మీకు చూపించాలా వద్దా అని అనుకున్నాను. కానీ ఒక ఐడియా ఫామ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు సులువుగా, అంత కష్టమైన రెసిపీ అయితే కాదు. ఇలా మొత్తంగా సమానంగా పరుచుకోవాలి, మధ్యలో ఎక్కడ గ్యాప్స్ లేకుండా. ఈ రెసిపీ మేము చేస్తున్నంతసేపు ఆహా అద్భుతంగా తయారైపోతుంది కొత్త వంటకం. ఈరోజు మా ఇంట్లో పిల్లలకి అమ్మ ఏం చేసావు అని అడిగినప్పుడు వెరైటీగా చూపించాలి అని అనుకున్నాను. కానీ మీకు ముందే చెప్పాను కదా ఏం జరిగింది అని. కానీ పెద్ద వైఫల్యం కాదు, చిన్నదే. స్టవ్ పైన గిన్నెలో నీళ్ళ రంగు చూశారు కదా, ఆ నీళ్లు తోటకూర ముంచి తీసిన నీళ్లు. కేవలం వేడి చేయడం కోసమే వాడుకుంటున్నాం కాబట్టి నీళ్లు వేస్ట్ చేయాలి అని అనుకోకుండా అవే నీళ్ళని వాడుకున్నాము ఆవిరికి ఉడికించడం కోసం కూడా. ఈలోగా టమాటా ప్యూరీ కోసం కొన్ని టమాటాలని కూడా ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నాము ప్యూరీ కోసం అరకిలోకి పైగా.
ఈ టమాటాలు ప్యూరీ చేసేటప్పుడు ఇంట్లో ఈరోజు పచ్చి కొబ్బరి ఉండే, పచ్చి కొబ్బరి వేసి చేద్దామా అని ఒకసారి అనుకున్నాము. లేదు కాజు కూడా ఉంది కాబట్టి కాజు వేసి కాజు గ్రేవీ లాగా చేద్దామా అని అనుకున్నా సరే, మొత్తానికైతే టమాటా ఫ్లేవర్ చాలు అనుకొని ఇంకా మేము కాజు కానీ పచ్చి కొబ్బరి కానీ వేసుకోలేదు. మీకు ఒకవేళ అలాంటి గ్రేవీ కావాలి అని అనుకున్నప్పుడు ఈ టమాటా కాంబినేషన్లో కాజు కానీ పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వుల కాంబినేషన్ ఎలా కావాలనుకుంటే గ్రేవీని అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, కత్తిని గుచ్చి చూస్తే ఎక్కడా కూడా ఆకుకూర కానీ పిండి కానీ అంటుకోలేదు. కాబట్టి ఇది అయిపోయింది అని మేము అనుకున్నాము. ఇక్కడే మేము చేసిన మిస్టేక్ జరిగింది, ఇంకాస్త గట్టిగా అవ్వాల్సి ఉండే. ఇప్పుడు మీకు హోల్ పిక్చర్ అర్థమైపోయింది కదా. దీన్ని మనము గ్రేవీ కర్రీలో ఉడికించుకోవడానికి చేసే ప్రయత్నం. అప్పుడు మాకు ఇవి సాఫ్ట్గా అవడం వల్ల మేము అనుకున్నట్టు గట్టి ముక్కలుగా కాకుండా, సరే మీకు అర్థమైపోయింది కదా ఏం జరిగి ఉంటుందో, కొంతవరకు ఊహకు అంది ఉంటుంది. అయితే వీటిని పూర్తి వేడివేడిగా కాకుండా కాస్త చల్లారనిచ్చి తర్వాత ముక్కలుగా చేసుకొని ఆకుకూరలో శనగపిండిలో ఉన్న పచ్చిదనం తగ్గేందుకు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఇది చాలా యమ్మీగా రెడీ అవ్వబోతుంది. కానీ దాంతోపాటు మేము చేసిన ముక్క చూపిస్తాను, కాస్త విచ్చుకుంది, అందుకోసమే గట్టిగా చేయాలన్న విషయం మాకు అర్థమైపోయింది. అలా వేయించుకున్న ముక్కల్ని పక్కకు పెట్టుకొని ప్యాన్లో నెయ్యి వేసుకోవాలి. గరం మసాలా, మేము మసాలా దినుసులు చాలా తక్కువగా వాడాము. అయినా సరే ఈరోజు నాకు ఆ మసాలా కాస్త ఎక్కువగానే అనిపించింది, అంత తక్కువ ప్రిఫర్ చేస్తాం మేము. ఇందులో దాల్చిన చెక్క ముక్క చూడడానికి చిన్నగా కనిపించినా సరే దాని ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అందువల్ల ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసుకొని కాస్త బెల్లం ముక్క, ఇంకా ఈ పచ్చిదనం పోయేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలాంటప్పుడే మనకి గొప్ప గొప్ప విషయాలన్నీ గుర్తుకొస్తుంటాయి. ఈరోజు నాకు గొప్ప విషయం గుర్తుకొచ్చిన విషయం చెప్పనా? Failures are stepping stones for success. నిజం చెప్పాలంటే ఇప్పుడు మాకు పిక్చర్ చాలా క్లియర్గా అర్థమైపోయింది. దీన్ని ఇప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలని, ఎందుకంటే ఆ పీసెస్ స్ట్రక్చర్ మిస్ అవ్వకూడదు కదా.
ఇంకా ఈ స్టేజ్కి వచ్చాక ఏం జరిగినా తగ్గేదే లేదు. ఆ ప్లేట్కి అంటుకుపోయిన ఆకుకూర శనగపిండి అదంతా ఉంది కదా, దాన్ని కాస్త స్పూన్తో దగ్గరికి చేసి దాన్ని కూడా పైన వేసాము. ఇంకా దీన్ని కాసేపు మూత పెట్టి చాలా జాగ్రత్తగా ఎక్కువసార్లు కలపకుండా మేనేజ్ చేసేసాం. మొత్తానికైతే టేస్ట్ చూసాక అర్థమైంది మొత్తానికి ఇది రైస్కే కాదు చపాతీకి కూడా సూపర్గా ఉంటుందని. Thank you for watching. Okay, tata, bye bye.